Hi friends, welcome to my channel Anitha G K Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏమి అనిత కనపడకుండా కొండలు గుట్టలు చూపిస్తుంది అనుకుంటున్నారు కదా. ఇది అరుణాచల యాత్ర. ఇది మీ అందరి కోసం, మీతో పాటు నా కోసం. నేను అరుణాచలం వెళ్ళానన్నమాట. అరుణాచలం వెళ్ళినప్పుడు తీసిన వీడియో మీ అందరు కూడా చూడండి. ఆ అరుణాచల ఈశ్వరుడి ఆశీస్సులు మీ అందరికీ మెండుగా ఉండాలని ఆ అరుణాచల ఈశ్వరుని కోరుకుంటున్నానండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా, మీతో మాట్లాడుతా వెళ్దాం. వచ్చేసేయండి. అరుణాచలం గురించి, అరుణాచలంని నిజంగా ఏమని పిలుస్తారు? అరుణాచలం అనేది ఈశ్వరుడి కలిపి ఉన్న ఒక పేరు. అరుణాచలం అనేది ఊరు కాదు. దాన్ని ఎలా ఏమి అని పిలుస్తారనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలిసేసుకుందాం. అరుణాచలం అనేది ఒక ఊరు కాదండి, అరుణాచల ఈశ్వరుడు. అరుణాచలము ఎక్కడుంది అంటే తమిళనాడులోని తిరువణ్ణామలై అనే ఊరిలో అరుణాచలం, అరుణాచల ఈశ్వరుడు ఉన్నారు. మనకు మన ఆంధ్ర సైడు, మన ఆంధ్ర కానీ తెలంగాణ ఇట్లా వా ఇట్లా సైడ్ అంతా ఏమంటారంటే అరుణాచలం వెళ్తున్నాం, అరుణాచలం వెళ్తున్నాం అంటారు. కానీ అరుణాచలం అనేది ఆ గిరి పేరు అరుణాచలం, నాకు తెలిసి నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే నేను ట్రైన్లో జర్నీ చేస్తూ ఉన్నప్పుడు తమిళనాడు వాళ్ళు చాలామంది ఎక్కారనమాట. ఎక్కడికి వెళ్తున్నారు అంటే తమి అరుణాచలం అంటే అరుణాచలమా, అదెక్కడ అదెక్కడ అన్నారు. మళ్ళీ చెప్పినారనమాట, అది అరుణాచలం కాదు, తిరువణ్ణామలై అనే ఊర్లో అరుణాచలగిరి ఈశ్వరుడు ఉన్నారు అని. ఇక్కడ వచ్చేసి మేమైతే తిరుపతి నుంచి అరు అరుణాచలం అయితే వెళ్తున్నాము. ఇది చిత్తూరు రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ చిత్తూరు రైల్వే స్టేషన్లో ఇదంతా వన్ వే అనమాట. ట్రైన్స్ అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అనమాట. వన్ వే అవ్వడం వల్ల ఏ ట్రైన్కి సిగ్నల్ లేకపోయినా ఇంకొక ట్రైన్ ఆగిపోవాలి, అలా ఉందన్నమాట. ఎట్లాగో అట్లా ప్రయాణం చేస్తున్నాంలేండి. ఇది వచ్చి చిత్తూరు రైల్వే స్టేషను. మీకు అక్కడక్కడ రైల్వే స్టేషన్లు కూడా తగులుతాయిలేండి, ఈ వీడియోలో చూసేయండి. అయితే వీడియో అయితే చాలా బాగా వచ్చిందండి, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడండి. అరుణాచలం వెళ్ళలేని వాళ్ళు వీడియో అయితే చూడొచ్చు, సరేనా? ఇప్పుడైతే మళ్ళీ ట్రైన్ బయలుదేరింది. ఒకసాట స్లోగా, ఒకసాట ఫాస్ట్గా అలా వెళ్తుందిలేండి. ఆర్టీసీ బస్ లాగా అయిపోయినాయి రై ట్రైన్స్ కూడా. వన్ వే ఉంటే ఎవరికైనా కష్టమే కదా అలాగా. ఇక్కడైతే ట్రైన్లో మాతా వాళ్ళు కూడా చాలామంది తెలంగాణ వాళ్ళు, మేముండే జనరల్ వార్డులో వచ్చేసి అట్లా ఉన్నారనమాట. దానివల్ల మాకు కూడా కొంచెం తెలియనోటివి తెలుసుకున్నామన్నమాట దాని గురించి. తమిళనాడు వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా ఉంటారు కదా అలాగా. నా కూతురు తీస్తుంది ఈ వీడియో కూడా. ఇక్కడ ఉంది చూడండి ఈమె. వీళ్ళంతా తమిళనాడు సైడ్ వాళ్ళు, తెలుగు వాళ్ళు, తమిళనాడు బార్డర్, మన తెలుగు బార్డర్లో ఉండే తమిళ వాళ్ళు. ఈ పిల్ల చూడండి ఎలా మాట్లాడుతుందో లొడలొడ అని.
கலை கலையேதான். அவங்க மேம் எங்க கடை கஸ்டமரு.
పెద్దమ్మా ఇంకా అరకంచోపు ఎక్కువ పెద్దమ్మా.
இல்ல பூல் இல்ல வேற பூல்.
சரி போட்டு விடு. அது மேம் ஏதோ டே பாட்டு சொல்லிக்கிறா, ஒரு பாட்டு பாடா. ரைம்ஸ் ஏதோ பாடா சொல்லு. அதே எப்போ போல ஜா ஆ கொஞ்சம் தெரிஞ்சதெல்லாம் பாடு.
சரி, கொஞ்சம் கொஞ்சம் பாடு.
வெற்றிவேல் முருகா.
ఇక్కడ నిలబడి ఉంది కదా ఒక అమ్మాయి, పైకి ఎక్కాలని ఎంతో ట్రై చేసింది. మనం ముందర ఒక అమ్మాయి వచ్చింది, ప్యాంట్ షర్ట్ గుర్తుందా హరిని? పైకి ఎక్కాలని కిందికి దిగాలని ఎక్కలేకపోయింది. అలా ఉంటుందన్నమాట. కొంచెం మనం ఏం చేయగలుగుతామో అదే చేస్తేనే మంచిదేమో, అన్ని అన్ని చోట్ల అన్నీ ప్రయత్నించకూడదు అని నా ఒపీనియన్. ఇప్పుడైతే మనం ఫస్ట్గా అయితే ఇంకా ట్రైన్లో నుంచి గుడిలోకి వెళ్ళిపోదామా, వచ్చేసేయండి. గుడి ఇది అరుణాచలేశ్వరుడు గుడి అనమాట. ఇక్కడ లోపలి వరకు ఉందండి ఫోన్ అలౌడ్. నేనైతే ఎక్కడి వరకు ఫోన్ అలౌడ్ ఉందో అక్కడి వరకు వీడియో అయితే తీసాను. తప్పకుండా చూడండి, వీడియో అనేది చాలా బాగా వచ్చింది. మన పంచ పంచలింగాలలో పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం కూడా ఒక పుణ్యక్షేత్రం అండి. ఎందుకు అంటే మనం కాశీకి వెళ్ళలేని వాళ్ళు అరుణాచలం వెళ్ళి అరుణాచల ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటే, కాశీకి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుంటే ఆ కాశీ శివ శివుణ్ణి ఎంత పుణ్యం దక్కుతుందో అంత పుణ్యము ఇక్కడ దక్కుతుందంట. ఇది కూడా నాకు తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. కాకపోతే గిరి ప్రదక్షిణ చేయడం అంత సులభం కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. ఇష్టంతో చేయాలి, లేకపోతే చేయలేమన్నమాట. ఆ ఈశ్వరుడే నడిపిస్తాడు. ఇక్కడైతే హోమాలు అవన్నీ చేస్తారు కదా, అలాంటి ప్లేసులు అనమాట. చాలా చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి ఆ వేడికి. అసలు చాలా వేడి గుడిలో. అట్లా ఇక్కడ ఈశ్వరుడు ఒకరే కాదు, అమ్మవారు కూడా ఉన్నారండి. నాకు అమ్మవారి పేరు పలకడానికి రావడం లేదు. ఈ పార్వతీదేవి ఆలయం కూడా ఉంది అక్కడ, కానీ అక్కడ వీడియో తీయడానికి అలౌట్ లేదు. కాకపోతే మేము వచ్చి పౌర్ణమికి ముందు రోజు అయితే వెళ్ళాము అరుణాచలము. చాలా రష్ అంటే చాలా రష్ ఉన్నింది. ఏదో విశేషమైన పూజలు అయితే జరిగినాయి. ఇక్కడంతా చూస్తున్నారు కదా మీరు, చాలా విశేషమైన పూజలు అయితే జరిగి ప్రతి పౌర్ణమికి అలాంటి పూజలు అయితే జరుగుతూ ఉంటాయంట. మేము వెళ్ళింది పౌర్ణమి ముందు రోజు. పౌర్ణమి రోజు అంటే అసలే వెళ్ళలేమేమో. నేను మా అత్త ఉన్నాము అక్కడ, మా నా వెనకాల ఉంది మా అత్త అనమాట. ఇక్కడ చూడండి నటరాజ విగ్రహం. ఇక్కడ ఈ విగ్రహం, ఈ అరుణాచల ఈశ్వరుడి పేరు అరుణాచల ఈశ్వరుడుగానే మనకు తెలుసు కాబట్టి అసలు గిరే గిరే లింగం నాకు తెలిసినంత వరకు. ఆ గిరి, మనం గిరి ప్రదక్షిణ ఏదైతే చేస్తామో అదే ఈశ్వరుడు. అందుకే ఈశ్వర గిరి చుట్టూ మనం తిరిగితే ఆ ఈశ్వరుడి చుట్టూ మనం తిరిగినట్టు.
అంత పెద్ద విశిష్టత ఉందండి అరుణాచలానికి. ఎవరైనా సరే అరుణాచలం వెళ్ళిన తర్వాత అరుణాచలం వెళ్ళక ముందు అని రెండు జీవితాలు ఉంటాయంట మనకి. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళండి. అసలు అరుణాచలంలో అడుగు పెట్టాలి అంటే శివయ్య ఆజ్ఞ లేనిదే అరుణాచలంలో అడుగు పెట్టలేమంట. అది అలా అని మీరు ఆలోచించండి ఎంత విశిష్టమైనదో. నేనైతే వెళ్ళాను, కానీ సగమే నాకు నెరవేరింది అని నేను అనుకుంటున్నాను. నాకు ఇంకా పూర్తిగా నెరవేరలేదండి. చాలా బాధపడ్డానమాట. ఇంత దూరం వచ్చి నేను ప్ర గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేయలేకపోయినాను. కానీ మళ్ళీ వెళ్తాను నేను, ఆ శివయ్య ఆజ్ఞ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి గిరి పూర్తి చేయాలి అని నాకు ఒక ఆశ అనమాట. ఖచ్చితంగా చేస్తాను, శివయ్య తోడుంటే ఏది అయినా సాధ్యమే కదా. ఇంకా ఇక్కడ వరకే అండి ఫోన్ అలౌడ్ ఉండేది. ఇంతవరకు అయితే ఫోన్ అలౌడ్. చాలా దగ్గరగా దర్శనం అయింది దేవుడు. ఇంకా మీరు కూడా చూసేసేయండి దేవుడు లోపల. ఇది వచ్చి అమ్మవారి గుడి అండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి. అమ్మవారి గుడిలోకి అలౌడ్ లేదు ఫోన్, మీకు చెప్పాను కదా. ఓన్లీ ఇక్కడ గజస్తంభం వరకే ఉందన్నమాట. అక్కడికే వాళ్ళు అరుస్తున్నారు ఎందుకు అని, ఫోన్ అలౌడ్ లేదు అని చెప్పేసి. సరే అని చెప్పి నేను ఇంకా అక్కడితో ఆపేసి దర్శనం అయితే బాగా అయింది, బయటకు వచ్చేసాము. ఇంకా గిరి ప్రదక్షిణ చేయడానికైతే వెళ్ళిపోతున్నాము. ఓకేనా, మీరు కూడా చూసేయండి వీడియో. వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇది గిరి ప్రదర్శన అనుకున్నంత సులభం ఏం కాదు. పది అవుతుంది, నాలుగు కిలోమీటర్లు నడిచాము. అస్సలు నడవలేకున్నాను. ఆ శివయ్య నడిపిస్తున్నాడు అనుకున్నాను. అడుగు తీసి అడుగు పెట్టలేనంత పరిస్థితి.
ఉన్నాయా ఏమన్నా?
తీయనండి.
ఆ? ఆ.
ఇటు పోరా.
ఇక ఇటు చూడు, ఇటు చూడు.
అటు చూడు.
ఆ. అటు చూడకురా, మంచి ఇటు చూస్తే తీయచ్చు.
ఏదో ఏడుంది చూడు, పెద్దది వచ్చింది అడుగు.
ఇక అడిగి పంది.
లేదా పోరాళ్ళు వస్తలేరు. ఆ చిన్న చిన్న తింటాడు. ఏ చిన్నాడా, బాబాండి మేము ఫోటో తీయనమా కదా, దిగిరా చిన్ని, ఏం పెడతాను.
తినేటివి ఉన్నాయా ఏమన్నా?
ఇది మేము తిరుగు ప్రయాణంలో వచ్చేటప్పుడు అండి. ఇది చెప్పాను కదా నేను వన్ వే రూట్ అంట. ట్రైన్ ప్రతిసారి గంట గంటన్నరకి అంతా ఆగుతూనే ఉందన్నమాట. అట్లా ఆగినప్పుడు కూడా పది నిమిషాలు కాదు, ఒక్కొక్క చోట ఆగినప్పుడల్లా ఒక్కొక్క అర్ధ గంట మినిమం అరగంట నుంచి ముప్ నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అలా ఆగుతుందన్నమాట. అంటే సిగ్నల్ లేక ఏమో తెలియదు కానీ మనకు అట్లా చాలా ప్రాబ్లం అయితే అయ్యింది.
రెండు సార్లు ఆగించినాడా, ఎందుకు ఆగిందో. ఏ ఊరు ఇది? ఇదిగోండి ఊరు అరుణాచలం నుంచి రిటర్న్ వెళ్తున్నాం ఇంటికి. మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే మొహాలు కడుగుతున్నారు అందరూ.
మేము వెళ్ళే ట్రైనే మళ్ళీ మాకు చుట్టూ వస్తుంది కదా చిన్నోడా, ఆడ నుంచి పోతుందా? ఎంత పెద్ద ట్రైను. మనం లాస్ట్లో ఉన్నాం, లాస్ట్ బోగీలో ఉన్నాం. జనరల్ కాబట్టి లాస్ట్ బోగి. మా టోనీకి బాగా కనపడుతుందంట ట్రైన్.